కనక మహాలక్ష్మి పసుపు బట్టలతో గుడి దగ్గర స్నానం చేస్తూ ఉంటుంది. విహారీ కూడా కనక మహాలక్ష్మి ఉన్న దగ్గరకు వస్తాడు. మీ జీవితంలో గండాలు రాకూడదన్నా, మీ జాతకంలో ఉన్న ప్రమాదాలు తప్పిపోవాలన్నా ఇది తప్పదండి అని చెప్పి కనక మహాలక్ష్మి గుడి దగ్గర ఉన్న మెట్లకు పసుపు రాసి బొట్లు పెట్టుకుంటూ మోకాళ్ళ మీద ఎక్కుతూ ఉంటుంది. విహారీ కనక మహాలక్ష్మికి సహాయం చేస్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ పూజ పూర్తి చేసుకుని స్వామివారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుంటూ ఉంటే పూజారి గారు పూలమాలను తీసుకొచ్చి విహారీ కనక మహాలక్ష్మికి కలిసి ఒకే మాలను వేస్తారు. ఏంటి ఇదంతా పూజారి గారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. కుంకుమార్చన వ్రతంలో చివరి రోజు కదా బాబు, భార్యాభర్తలు ఇరువురు ఒకే మాల పూలమాలను ధరించి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక పూజారి గారు చెప్పిన విధంగానే కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఒకే పూలమాలను వేసుకుని గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి మోకాళ్ళ మీద మెట్లు ఎక్కడం వల్ల కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మిని పట్టుకుని మరి నడిపిస్తూ ఉంటాడు. అదే టైంకి సహస్ర, పద్మాక్షి, అంబిక వాళ్ళు కూడా అదే గుడికి వస్తారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.